హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒరిస్సా స్టైల్ చేపల పులుసు ఎలా చేయాలో తెలుసుకుందాం రండి. దానికోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టి దానిలో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసేసి అది కాగిన తర్వాత దానిలో కొద్దిగా మెంతులు వేయాలి. ఆ మెంతులు వేగిన తర్వాత దానిలో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయను వేయాలి. ఆ ఉల్లిపాయలు బాగా వేయించాలి. అవి వేగిన తర్వాత ముందుగానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, ఉప్పు, కారము, పసుపు, చెక్ కొద్దిగా చెక్క, లవంగం మిశ్రమం మిక్సీ పట్టుకొని దాంట్లో వేయాలి. ఆ మిశ్రమాన్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే ఉప్పు కారం ఉంటుంది కాబట్టి మనం సపరేట్గా వేయాల్సిన పని లేదు. తర్వాత చూసిన తర్వాత మనకి సరిపోకపోతే వేసుకోవాలి. తర్వాత ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు రసం తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ రసాన్ని దాంట్లో పోసి మరిగించుకోవాలి. ఇప్పుడు మరుగుతున్నప్పుడు ఇప్పుడు దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం సాల్ట్ చూసి మనకు సరిపోకపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా చిన్న బెల్లం ముక్క దాంట్లో వేయాలి. ఇప్పుడు అది బాగా మరిగించాలి. అది బాగా మరిగి నూనె పైకి తేలేంత వరకు ఉంచాలి. ఇప్పుడు దాంట్లో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేయాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత దాంట్లో మనం ముందుగానే కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న చేపలు కూడా వేయాలి. ఈ చేపల్ని మనం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల పాటు ఉడి ఉడికించుకోవాలి. అంతేనండి. ఆ పులుసు అంతా బాగా దగ్గర పడేంత వరకు ఉంచుకోవాలి. అంతేనండి. ఇప్పుడు మనకి ఒరిస్సా స్టైల్ చేపల పులుసు రెడీ. అంతేనండి, చేపల పులుసు రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.